ఘోరంగా పడుతుంది వర్షం. ఈ వర్షాకాలంలో ఇప్పటి వరకు పడ్డ వర్షాలు ఒక ఎత్తు అయితే, నిన్న నైట్ పడ్డ వర్షం అయితే ఒక ఎత్తు అండి. చాలా బీభత్సవంగా పడ్డది. ఈదురుగాలులతో కూడిన ఈ వర్షం, ఉరుముల మెరుపులతో కూడిన వర్షం. ఫస్ట్ టైం అయితే అది గాల్పుతో రావడంతో షెడ్డులోకి మొత్తం వాటర్ వచ్చేసింది. మొత్తం కిందంతా వాటర్ జామ్ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా. సో ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది. ఈవినింగ్ లైట్గా పడ్డది, బట్ ఈ నైట్ అయితే మామూలుగా దులిపలేదు, చాలా ఘోరంగా దులిపింది. ఈ గాల్పులు రావడం వల్ల కరెంటు సప్లై కూడా నైట్ అంతా కరెంటు లేదు, ఏం లేదు. సో గోడ్స్ అయితే మొత్తం నైట్ అంతా నిలబడి పాపం ఉండడం జరిగింది. వీటికైతే మనం దానా కొంచెం నానబెట్టిన మక్కలైతే పెట్టడం జరిగింది.